ధ్యానం యొక్క గొప్పతనము, ధ్యానం ఎక్కడ ఆవశ్యకత ఉన్నది, ధ్యానం యొక్క ఆవశ్యకత ఎక్కడ ఉన్నది, ధ్యానం ఎంత ముఖ్యం అనేది తెలుసుకోవాలంటే కూడా ఈ రెండు మార్గాల గురించి క్లుప్తంగా తెలుసుకోవాలి. మొదటిది సన్యాస మార్గం. అందులో ఆత్మవిచారం చేస్తారు. గురువు దగ్గరికి వెళ్ళి శిష్యుడు అడుగుతాడు, ఆత్మ అంటే ఏమిటి, అనాత్మ అంటే ఏమిటి. గురువు చెప్తాడు, నాయనా ముందుగా నిత్యానిత్య వస్తు వివేకం, ఏది నిత్యం ఏది అనిత్యం అనేది మనం గమనించాలి. బాల్యం నుంచి వృద్ధాప్యం వరకు ఈ శరీరంలో కనిపించిన మార్పులు చూస్తే కనుక, చిన్నప్పుడు శరీరం చిన్నగా ఉన్నది, తర్వాత చిన్న చిన్నగా పెరుగుతూ ఉన్నది, తర్వాత శరీరంలో ఎన్నో మార్పులు వస్తున్నాయి, వ్రింకిల్స్ వస్తున్నాయి. ఈ మార్పులన్నింటిలో కూడా మనం ఆలోచిస్తే చిన్నప్పుడు ఆల్బమ్స్ అన్నీ తిరిగేస్తే కనుక, ఇగో చిన్నప్పుడు నా ఫోటోలో ఇగో ఇది నేను, ఇగో అప్పుడు పెళ్ళప్పుడు ఈ ఫోటోలో ఇగో ఇది నేను, ఇగో మొన్న మధ్యన కరోనా వచ్చినప్పుడు ఇగో బెడ్ మీద ఉన్నాను, ఇగో నేను అని చెప్పని శరీరాలు ఎన్నో మార్పులు వస్తున్నా కూడా నేననే భావన మాత్రం మారట్లే. కాబట్టి నేననేది నిత్యం, మారుతున్న శరీరం అనిత్యం. మరి ప్రపంచం 1940స్లో ఉన్న ప్రపంచం, 2000లో ఉన్న ప్రపంచం, 2050లో ఉన్న ప్రపంచం మార్పులకు లోనవుతూనే ఉంది. కాబట్టి ప్రపంచంలో కూడా అనేక మార్పులు ఉన్నాయి కాబట్టి అది అనిత్యం. మరి మనసు సంగతి ఏమిటి అంటే శరీరం నేను కాదు అని తేలిపోయింది, శరీరం మార్పులకు చెందుతుంది, నేననేది మార్పు చెందకుండా ఉన్నది కాబట్టి ఆ నేను నేను, ఆ నేనే మనం, ఆ నేనేమిటో తెలుసుకోవాలి ఇప్పుడు. మరి పోనీ నేను మనస్సునా అంటే మనసులో కూడా మార్పులు వస్తూనే ఉన్నాయిగా. కాసేపు కోపం వస్తుంది, కాసేపు ఏమో ఇష్టం వస్తుంది, కాసేపు ఏమో ఇంకేదో వస్తుంది, రకరకాల ఎమోషన్స్ వస్తున్నాయి. పొద్దున ఒక రకం, మధ్యాహ్నం ఒక రకం, రాత్రి ఒక రకం, ఇలా అనేక మార్పులు వస్తున్నాయి కాబట్టి అనిత్యమైంది మనస్సు. మరి నా మనస్సు పొద్దున కోపంగా ఉందండి ఫలానా సంఘటన వల్ల, నా మనసుకు అప్పుడు చాలా హాయిగా ఉందండి ధ్యానం చేశాను కాబట్టి. నా మనసుకు అప్పుడు ఇంకో రకంగా ఉందండి. ఇట్లా నా మనస్సు అంటే నేను అనేది అక్కడ ఆపాదించబడింది, అక్కడ కూడా నేను కామన్గా ఉంది, మనసులో మాత్రం మార్పులు వచ్చాయి కాబట్టి మనస్సు కూడా అనిత్యం. ఈ నేను మాత్రమే నిత్యం, అది ఆత్మ, ఇవి అనాత్మ. ఇది నిత్యానిత్య వస్తు వివేకం. మరి ఇంకొకటి దృగ్దృశ్య వివేకం. ఇప్పుడు ఉదాహరణకి దృక్కు దృశ్యం అంటే, దృశ్యం అంటే కనబడేది, దృక్ అంటే చూసేవాడు. ఇప్పుడు ఉదాహరణకి నా కళ్ళు ఉన్నాయి, ఇక్కడ మైక్ ఉంది. మైకుని నేను చూడాలంటే నా కళ్ళ నుంచి మైక్ అనేది వేరుగా ఉండాలి. Mic should exist separate from my eyes in order to get the experience of seeing the mic. Here I am the seer and the seen is the mic. అలానే ఈ శరీరంలో గడ్డం పెరగటం, జుట్టు పెరగటం ఇవన్నీ చూస్తూనే ఉన్నాం మనం. అంటే మన అనుభవంలోకి వస్తున్నాయి, మనకి తెలుస్తున్నాయి. కాబట్టి శరీరం కూడా వస్తువే. ఇందాక మైక్ మనకి ఏ రకంగా అయితే ఒక బాహ్యంగా ఒక వస్తువో, శరీరంలో అనేక మార్పులు మనం గమనిస్తున్నాం కాబట్టి మనకు తెలుస్తున్నాయి కాబట్టి శరీరం కూడా ఈ నేను అనే పదార్థానికి వస్తువు అయిపోయింది. శరీరం కూడా మనం కాదు ఇక్కడ దృగ్దృశ్య వివేకంలో. మరి మనస్సు మనసులో కూడా ఆలోచనలు మనకు తెలుస్తూనే ఉన్నాయిగా, మనం చూస్తూనే ఉన్నాంగా. పొద్దున ఒక రకంగా ఉంది, మధ్యాహ్నం ఒక రకంగా ఉంది, మనం ఆలోచిస్తున్నాం. ఈ ఆలోచనలు వచ్చాయండి నాకు, గమనింపులో అర్థమవుతుంది. అనుభవిస్తున్నాం కాబట్టి అనుభవించేవాడు వేరు, అనుభవంలోకి వచ్చేది వేరు. కాబట్టి దృక్కు మనమైతే మనసు కూడా ఇక్కడ దృశ్యం అయిపోయింది. అట్లా ఆత్మానాత్మ. మరి ఇంకొకటి ఉంది, చిత్ జడ వివేకం, కాన్షియస్ ఇనర్ట్, సెన్సియంట్ ఇన్సెన్సియంట్. ఇప్పుడు ఈ మైక్ ఉంది, మైక్ ఉన్నదని నేను తెలుసుకుంటున్నాను, నేనున్నానని మైక్ తెలుసుకోవట్లా, ఎందుకంటే మైక్ జడ వస్తువు, చైతన్యం నా వైపు నుంచి ఉంది. అలానే శరీరం కూర్చొని ఉన్నది, శరీరానికి జ్వరం వచ్చిందని చెప్పని నాకు తెలుస్తూ ఉంది కనుక చైతన్యం నా వైపు ఉంది. శరీరం జడం కాబట్టి, శరీరంలో చైతన్యం లేదు కాబట్టి స్వయంగా శరీరం గురించి నాకు తెలుస్తుంది తప్ప నా గురించి శరీరానికి తెలియట్లే. కాబట్టి ఇక్కడ కూడా శరీరం నేను కాదు. మరి మనస్సు కూడా అంతే. మనం ఆలోచనలు చేస్తున్నాం, కడతాల్లో కైలాసపురి ఉంది, ఇది ఒక ఆలోచన, ఆలోచన మనకు తెలుస్తుంది, ఆలోచనకు మనం తెలియట్లా. ఈ ఆలోచనలు మనకు తెలుస్తున్నాయి కాబట్టి ఆలోచనలు చేసే మనస్సు కూడా జడ వస్తువే, మనం వేరు మనస్సు వేరు. ఇది చిత్ జడ వివేకం. సరే.